హ్యాండ్ బ్యాగ్స్ ఇంకా క్లాతింగ్, వాచెస్ చాలా ఫేమస్, చాలా క్వాలిటీ ఉంటుంది. మన ప్రీమియం గెస్ సన్ గ్లాసెస్ కూడా దొరుకుతున్నాయి. న్యూ బ్యాలెన్స్ స్టోర్ లోపలికి తెచ్చిస్తాము. ఇండియాలో స్కెచర్ షూస్ కొనడానికి చాలా స్కెచ్లు వేసాము. అంటే ఒక 2000కి మనకి ఇది హ్యాండ్స్ ఓపెన్ అయితే వచ్చేస్తాయి. అండ్ నాకు మీ అందరికి నచ్చిన ఫేవరెట్ బ్రాండ్ కాల్విన్ క్లైన్. ఒక్క వాచ్ అయితే $80 అంట. అదే రెండు కొంటే $129. ఆ 1 LBకి కనీసం $31 కట్టాలి. వావ్! ఇక్కడున్న 100 బ్రాండ్లు 80 అవుట్లెట్స్ కవర్ చేయాలంటే మాకు ఒక్క రోజే సరిపోలేదు. హలో ఫ్రెండ్స్, అమెరికాలో ఆదివారం సరదాగా టైం స్పెండ్ చేద్దామని Merrimack ప్రీమియం అవుట్లెట్స్ అంటే బేసిక్గా మన ఇండియాలో షాపింగ్ చేయాలంటే మాల్స్కి వెళ్తాం. హైదరాబాద్లో ఇనార్బిట్ మాల్, విజయవాడలో ట్రెండ్సెట్ మాల్, పీవీపీ మాల్. అట్లాగే అమెరికాలో మేము బాస్టన్ దగ్గరలో న్యూ హ్యాంప్షైర్ స్టేట్లో ఇక Merrimack ప్రీమియం అవుట్లెట్స్ ఉన్నాయి. ఇక్కడికైతే వచ్చాం షాపింగ్ చేద్దామని. ఇక్కడ రకరకాల, లిటరల్లీ చెప్పాలంటే 100 రకాల ప్రీమియం బ్రాండ్స్ 80 అవుట్లెట్స్లో అయితే దొరుకుతాయి. సో మనకి మంచి మంచి పెద్ద పెద్ద branded Coach, Polo Ralph Lauren and ఇక్కడ లిండిట్ చాక్లెట్స్ కానీ షూస్ కానీ ఈ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఒక 100 రకాల బ్రాండ్ ప్రీమియం అవుట్లెట్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. అసలు అమెరికాలో మాల్కి దీనికి ప్రత్యేకత ఏంటంటే, ఇండియాలో ఏంటి ఒక షాపింగ్ మాల్కి వెళ్తే మనకి అన్ని దొరుకుతాయి. ఇక్కడ ఏంటి అమెరికాలో ఒక సిటీ బయట ఒక చిన్న పల్లెటూరు లాంటి ఆ వాతావరణంలో కొండ పక్కనే ఇలా చాలా ఒక పెద్ద స్పేస్లో ఒక 100 రకాల షాపులు పెడితే ఎట్లా ఉంటుందో చూసేద్దాం. అండ్ ఈరోజు ఆదివారం ఆహ్లాదకరంగా చాలా మంది జనాలతో ఇదంతా మేము చూపించి ఈరోజు Break ఇద్దామని ఫిక్స్ అయ్యాము. రండి అన్నీ చూపించేస్తాం. అమెరికా నుంచి ఇండియా వెళ్తుంటే ఖచ్చితంగా మన ఇండియాలో ఉన్న మన ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి గిఫ్ట్స్ అయితే కొనుక్కెళ్తాము. అలా గిఫ్ట్స్ కొనడానికి the best spot అంటే ఈ Merrimack outlets. ఎందుకంటే ఇక్కడ ప్రీమియం లగ్జరీ బ్రాండ్స్ అనేవి మంచి మంచి డిస్కౌంట్స్లో మినిమం 50%, 70% డిస్కౌంట్స్లో కూడా దొరుకుతాయి. అండ్ ప్రజెంట్ ఇక్కడ మనం ఏ స్టోర్కి వచ్చామో మీరు గెస్ చేయండి. యా, మీరు అనుకున్నదే గెస్ బ్రాండ్ స్టోర్కి వచ్చాము. సో ఈ గెస్ బ్రాండ్లో చాలా రకాల హ్యాండ్ బ్యాగ్స్ ఇంకా క్లాతింగ్, వాచెస్ చాలా ఫేమస్, చాలా క్వాలిటీ ఉంటుంది. సో నేనైతే మా ఫ్యామిలీకి ఇండియా వెళ్తే ఇక్కడ నుంచి ఖచ్చితంగా తీసుకెళ్తాను. మనం లోపలికి వెళ్ళి వాక్ త్రూ చేద్దాం రండి.
నేనైతే మా మమ్మీకి ఈ బ్యాగ్ అయితే తీసుకెళ్దాం అనుకుంటున్నా. చాలా రకాల hand bags, small hand bags and నా ఫేవరెట్ గెస్ వాచెస్, ఇవి కూడా చాలా క్వాలిటీ ఉంటాయి గెస్ వాచెస్. అండ్ మన ప్రీమియం గెస్ సన్ గ్లాసెస్ కూడా దొరుకుతున్నాయి. ప్రజెంట్ అయితే మైకల్ కోర్స్ బ్రాండ్ స్టోర్కి తెచ్చాము. ఈ స్టోర్లో అయితే మనకి మైకల్ కోర్స్ సంబంధించిన చాలా హ్యాండ్ బ్యాగ్స్ కానీ, క్లాతింగ్ కానీ, బెల్ట్స్, వాలెట్స్ ఇవన్నీ మనకి కనిపిస్తూ ఉంటాయి. అండ్ బ్యాగ్ జస్ట్ ఇది జస్ట్ $109, అంటే జస్ట్ ఒక మనకు ఒక 10,000 అయితే ఇది వచ్చేస్తుంది. అండ్ బ్యాగ్స్ కూడా చాలా బాగున్నాయి, 60% ఆఫ్లో దొరుకుతున్నాయి ఈ బ్యాగ్స్ కూడా. ఇది కూడా బ్యాగ్ బాగుంది, $160 అంట. క్లాతింగ్ కానీ అండ్ బెల్ట్ $50, జస్ట్ 4,000 అండి. ఇదైతే మనకి మంచి బ్రాండెడ్.
I looked at those. I did look at those, but I didn't think they would.
America వచ్చాక షూ లేనిదే ఇంట్లోంచి అడుగు బయట పెట్టలేము, ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్కరు షూ మ్యాండేటరీ. ఇక్కడ మనకు కనిపిస్తుంది న్యూ బ్యాలెన్స్. సో ఈ న్యూ బ్యాలెన్స్ అనేది షూస్ చాలా ఫేమస్, చాలా క్వాలిటీగా ఉంటాయి. నాకు కూడా 2-3 పేర్స్ అయితే ఉన్నాయి. సో ఆ న్యూ బ్యాలెన్స్ స్టోర్లోకి వెళ్ళి షూస్ చూసి మనం Break ఇద్దాం. న్యూ బ్యాలెన్స్ స్టోర్ లోపలికి తెచ్చాము. సో ఇక్కడ మన న్యూ బ్యాలెన్స్ షూస్తో పాటు కొన్ని మన జిమ్ వేర్ క్లాతింగ్ కూడా ఉంటాయి, అవి కూడా చూసేద్దాం. ఇక్కడ మనకు షూస్ అన్ని 50% ఆఫర్లో దొరుకుతున్నాయి. సో ఇంత మంచి బ్రాండ్ 50% ఆఫర్లు అంటే మనం కళ్ళకు అద్దుకుని తీసేసుకోవచ్చు. అండ్ చాలా క్వాలిటీ షూస్ కానీ క్లాతింగ్ కానీ చాలా క్వాలిటీ ఉంటాయి. మా ఫ్రెండ్ అయితే సేమ్ న్యూ బ్యాలెన్స్ జాకెట్ వేసుకునే తిరుగుతూ ఉంటాడు. ఇప్పుడు జస్ట్ ఈ షూస్ చూసారండి, జస్ట్ $100, అంటే ఒక 8,000 9,000 అప్రాక్సిమేట్లీ 8,000 పైన ఉంటాయి. ఇవి మనకు 50% ఆఫ్లో అంటే 4,500 దొరుకుతాయి.
ఇండియాలో స్కెచెస్ షూస్ కొనడానికి చాలా స్కెచ్లు వేసాము. ఎందుకంటే స్కెచెస్ షూస్ చాలా క్వాలిటీగా, చాలా సాఫ్ట్గా, చాలా లైట్ వెయిట్ ఉంటాయి. అమెరికాలో కూడా స్కెచెస్కి మంచి ఫ్యాన్ నేను. 2-3 షూస్ అయితే ఉన్నాయి. సో స్కెచెస్ లోపలికి వెళ్ళి మనం Break ఇద్దాం. మనకు మాల్కి వెళ్ళంగానే చిల్డ్రన్ ప్లే ఏరియా ఎలా ఉంటుందో ఈ అవుట్లెట్స్ మాల్స్లో కూడా చిన్నపిల్లలు ఇట్లా కారు బొమ్మల మీద ఎక్కి ఇట్లా కార్ నడిపినట్టు ఎంజాయ్ చేయడానికి ఇక్కడే చాలా ఫన్ స్పాట్స్ అయితే ఉన్నాయి. మేమైతే చూసి చాలా ఎంజాయ్ చేసాము. చిన్నపిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. బాత్ అండ్ బాడీ వర్క్స్ ఇదైతే చాలా ప్రీమియం లగ్జరీ, మనకు కావాల్సిన పెర్ఫ్యూమ్స్ కానీ అండ్ బాత్ సంబంధించిన సోప్స్ అండ్ చాలా బ్యూటీ ఐటమ్స్ అన్ని చాలా ఉంటాయి. నేను ఈ బ్రాండెడే బాడీ వాష్లు, ఫేస్ వాష్లు, క్రీమ్లు వాడతా, చాలా బాగుంటుంది. ఏదో మనం బ్లాక్ చేసి చూద్దాం.
Welcome in. Hello. Okay, I found it, but now that I'm smelling it, it's not very pistachio. It's pistachio milk, and it's not that pistachio. Yeah, I appreciate it.
Hand soaps, so 5 soaps $27 దొరుకుతున్నాయి. అంటే ఒక 2000కి మనకి ఇవి 5 హ్యాండ్ సోప్లు అయితే వచ్చేస్తాయి. ఈ బాత్ అండ్ బాడీ రాగానే అసలు ఎంత మంచి స్మెల్ ఫ్రాగ్రెన్స్ అంటే ఈ ప్రొడక్ట్స్ కూడా అంతే ప్రీమియం క్వాలిటీగా ఉంటాయి. అండ్ చాలా స్మెల్, ఆ పెర్ఫ్యూమ్ చాలా రిఫ్రెషింగ్ అయితే అనిపిస్తుంది. ఇది మన మెన్స్ షాపు. సో మెన్స్కి సంబంధించిన పెర్ఫ్యూమ్స్, బాడీ వాష్లు, బాడీ స్ప్రేలు, హ్యాండ్ క్రీమ్లు అన్నీ అయితే దొరుకుతున్నాయి. అందరికీ ఫేవరెట్ అండ్ నాకు మీ అందరికి నచ్చిన favourite brand Calvin Klein. So Calvin Klein కూడా చాలా క్లాతింగ్ చాలా మంచి క్వాలిటీతో ప్రీమియం ఉంటాయి. ఇక్కడ మంచి డిస్కౌంట్స్లో దొరుకుతున్నాయి మనకి. సో లోపలికి మనం వెళ్ళి చూద్దాం.
ఇక్కడ ఈ అవుట్లెట్స్ ఉన్న దగ్గర ఇది మన సెంటర్ పాయింట్. ఈ జంక్షన్ లో ఇన్ని షాపులు తిరిగి షాపింగ్ చేసిన తర్వాత మనం ఆకలిస్తూ కొంచెం తినాలి కాబట్టి ఇక్కడ మంచి ఫుడ్ కోర్ట్ కూడా ఉంది. ఈ ఫుడ్ కోర్ట్ లో famous New York pizza and ఇంకా చికెన్ సంబంధించిన రెస్టారెంట్స్ అండ్ మన ఇండియన్ థాలీ కూడా ఉంది. మన చికెన్ బిర్యానీ కూడా దొరుకుతుందంట. సో లోపలికి వెళ్ళి మనం Break ఇద్దాము. Banana Republic factory store. బేసిక్గా మెన్స్కి బనానా రిపబ్లిక్ బ్రాండ్ అనేది అమెరికాలో చాలా మంచి క్వాలిటీ క్లాతింగ్ అనేది దొరుకుతాయి. స్వెట్స్ అయితే నాకు చాలా ఇష్టం ఈ బ్రాండ్లో. ఆ ఫ్యాక్టరీలో కూడా వెళ్ళి మనం అలా చూసేద్దాం. క్యాండీస్ అంటే చిన్నపిల్లలకి చాలా ఇష్టము. అలాగే ఇండియా ట్రావెల్ చేస్తుంటే ఖచ్చితంగా అమెరికన్ చాక్లెట్స్ అని అడుగుతారు కదా. సో ఇక్కడ మనకి జాక్స్ క్యాండీ స్టోర్ అని అయితే ఉంది. సో ఆ క్యాండీ స్టోర్లోకి వెళ్ళి ఎన్ని రకాల క్యాండీస్ ఉన్నాయి, ఎన్ని డిఫరెంట్ టైప్స్ చాక్లెట్స్ ఉన్నాయి, అవన్నీ చూసి అండ్ ఇండియా వచ్చేటప్పుడు మీ అందరికి నేను కూడా తీసుకొస్తాను.
టైం మనకి చాలా ఇంపార్టెంట్. సో టైం మనకు తెలియాలంటే ఖచ్చితంగా వాచ్ ఉండాలి. వాచెస్లో మంచి luxury quality premium brand Fossil. So మా ఫ్రెండ్స్ అందరూ ఇండియా వచ్చేటప్పుడు అరే నాకు ఫాసిల్ వాచ్ పట్టుకురా అని నా ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు. సో అందుకని లోపలికి వెళ్ళి మనం అన్ని చూసేద్దాం. ఇక్కడ మనకి మంచి డీల్ ఉంది. ఒక్క వాచ్ అయితే $80 అంట. అదే రెండు కొంటే $129. అంటే ఒక 10,000లో మనకు రెండు వాచ్లు వచ్చేస్తాయి. ఇవన్నీ మెన్స్ వాచెస్ చాలా బాగున్నాయి. అండ్ ఇంకా ఫాసిల్ సన్ గ్లాసెస్. ఇక్కడున్న అవుట్లెట్స్ అన్ని తిరిగేసి షాపింగ్ చేసి మన కాళ్ళు అరిగిపోయేలా తిరిగి కాళ్ళ నొప్పులు వచ్చిన తర్వాత ఇలా ఒక చెట్లతో గ్రీనరీతో మంచి కూర్చుని ప్రశాంతంగా సేద తీరడానికి మంచి సిట్టింగ్ ఏరియా అయితే ఉంది. అమెరికా వచ్చాక చాక్లెట్స్ అంటే నాకు చాలా ఇష్టం పెరిగింది. అండ్ ఇండియా వెళ్ళేటప్పుడు మా ఫ్రెండ్స్ అందరూ, మా పేరెంట్స్, రిలేటివ్స్ అమెరికా నుంచి వచ్చేటప్పుడు నువ్వు ఖచ్చితంగా చాక్లెట్స్ మాత్రం మర్చిపోకంటారు. ఇక్కడ ప్రతి ఒక్కరు లింట్ చాక్లెట్స్, ఇదైతే స్విస్ చాక్లెట్, ఇది చాలా బాగుంటుంది. ఈ చాక్లెట్ ఫ్యాక్టరీ అవుట్లెట్ స్టోర్ అయితే ఈ మెరిమాక్ మాల్స్లో అయితే ఉంది. సో మనం లింట్ స్టోర్కి వెళ్ళి అక్కడున్న డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ రకరకాల చాక్లెట్స్ అండ్ మనకి లోపల లింట్ ఐస్ క్రీమ్ కూడా దొరుకుతుంది. ఎక్కడ దొరకదు లింట్ స్టోర్స్ చాక్లెట్స్ దొరుకుతుంది కానీ లింట్ ఐస్ క్రీమ్ దొరకదు. ఇక్కడ మాత్రం స్పెషల్ ఆ లింట్ ఐస్ క్రీమ్ కూడా ట్రై చేసి చాక్లెట్స్ అన్నీ మీకోసం కూడా చూపిస్తాను. మీకు ఏ చాక్లెట్స్ కావాలో కింద కామెంట్ చేయండి. నేను ఇండియా వచ్చేటప్పుడు మీకు అందరి కోసం పట్టుకొస్తాను. ఇక్కడ చాలా రకాల చాక్లెట్స్ ఉన్నాయి. మనం ఈ కవర్లో మనకు నచ్చినవి పిక్ చేసుకుని అక్కడ మనం వెయిట్ చేస్తే ఒక వెయిట్ ఇప్పుడు 1 LB అంటారు. సో ఒక 1 LB అంటే ఒక 450 గ్రాములు. సో ఈ బ్యాగ్లో మనం నచ్చిన చాక్లెట్ని ఫిల్ చేసుకుని అక్కడ వెయిట్ చూసుకుంటే ఆ 1 LBకి కనీసం $31 కట్టాలి. మన లింట్ ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాము. ఇక్కడైతే famous mixed twist milk chocolate, dark chocolate and hazelnut టాపింగ్తో ఇచ్చారు. ఇదైతే టేస్ట్ చేద్దాం.
వావ్, ఎంత చాక్లెట్ ఫ్లేవర్తో చాలా రిచ్ చాక్లెట్ టేస్ట్ అయితే తెలుస్తుంది. చాలా బాగా నచ్చింది నాకైతే. ఇక్కడున్న 100 బ్రాండ్లు 80 అవుట్లెట్స్ కవర్ చేయాలంటే మాకు ఒక్క రోజే సరిపోలేదు. మ్యాక్సిమము మాకు చాలా అయితే కవర్ చేసాము. ఐస్ క్రీమ్ కూడా చాలా బాగుంది. ఐస్ క్రీమ్ తింటే ఐస్ క్రీమ్ తినే కొద్ది ఇంకా తినాలనిపిస్తూ ఉంది. అండ్ ఇలాగే మీ ముందుకి మేము ప్రతి వీక్ అమెరికాలో ఉన్న మా లైఫ్ స్టైల్ గురించి మన తెలుగు ప్రజల కోసము అనేక వీడియోస్ మీ ముందు తీసుకొస్తాము. ఇట్లాంటి ఇంకా మరికొన్ని వీడియోస్ మీ ముందుకు రాబోతా ఉన్నాయి. మీరు మా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ కమెంట్స్తో మీరు బ్రేక్ ఇస్తే మేము మీకు ఎంటర్టైన్ చేయడానికి ఎవ్రీ వీక్ బ్రేక్ ఇద్దానికి మేము సిద్ధంగా ఉన్నాము. సబ్స్క్రైబ్ టు బ్రేక్ ఇద్దాం Telugu vlogs.